స్వామినః.
జై.
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి 31వ ఆరాధన ఈ రోజున ప్రాతకాలం నుంచి పొద్దున్నే ధనుర్మాస పూజలో అభిషేకము, ఆ పైన ఆంధ్రదేశంలో ఇంతవరకు జరగలేదు, మరి ఇతర రాష్ట్రాల్లో జరిగింది వినలేదు. ఎక్కడ అన్ని విభాగాల్లో కూడా పద విభాగం చాలా కష్టం అని చెప్తూ ఉంటారు. అది మొన్న ఆశ్వయుజ శుద్ధ చతుర్దశి నాడు ఏదో ఆడిటోరియంగా ఆరంభించాము, ఏదో నెమ్మదిగా చేద్దాం అనుకున్నాం. కానీ అది వేగంగానే పూర్తి చేయాలని అప్పుడు మొదలష్టమైంది. ఇప్పుడు ఈ రోజున ఇటువంటి వారు సిద్ధి పొందినది రోజున కాబట్టి ఈరోజు వారి స్మరణగా ప్రాతకాలంలో రెండవ కాండ పదమ బ్రహ్మశ్రీ శ్రీరామ గారు కోయంబత్తూరు వారు వచ్చి వేదభవన అధ్యాపకులు వారు. అది ఎవరు పడితే వారు ముందరకు రారు తొందరగా. కారణం అంటే వేదపారాయణ చేయించడం ఎవరి ఇంట్లో వాళ్ళు చేయించుకోవడం కాదు, వేద ప్రచారం జరగాలి. అటువంటి మహానుభావులు విధించున్నారు. ఇప్పుడు వేద ప్రచారం చాలా తక్కువైంది, మాధ్యమాలు ఎక్కువైనాయి. అటువంటి మాధ్యమాల ద్వారా అందరికీ వేదం గురించి తెలియాలి. అనేక మంది వాళ్ళ చాగంటి వారు వాళ్ళందరూ చెబుతున్నారు. కానీ వేదం కాకుండా మరొకటి ఏదో పురాణాలు ఇతిహాసాలు వెళ్తున్నాయి. వేదమే నిత్యం. అటువంటి వేద ప్రచారము ఏదో ఈ లైవ్ చేయడం మనకేదో లబ్ధి కోసం అయితే కాదు. దీనివల్ల ఎంత లబ్ధి పొందుతుందో అందరికీ తెలుసు ఆ విషయం. అటువంటి లైవ్లో వారు రెండో కాండని చాలా సునాయాసంగా, అంటే వినేవాడికి చూసేవాడికి నాకే భయం వేసింది తప్ప ఆయనకి ఎక్కడ ఆ బెదురు అవేం కనబడలేదు. సరే, అలా ఉండగా ఈ రోజున ఒక మహత్తరమైన దినం, ఏం చేయలేకుండా ఉన్నాం. కారణం అంటే అతి సమీపంలో మాకు యాగముల్లో చాలా గొప్పదైన పౌండ్రక యాగాన్ని అనుష్ఠానం చేయబోతున్నాము. అటువంటి అనుష్ఠానాన్ని చాలా వ్యయ ప్రయాసంతో చేయవలసింది. కానీ ఈ సంవత్సరం ఏం చేయలేమో అభిప్రాయంలో కొంచెం తగ్గి ఉన్నాను. ప్రతి సంవత్సరం ఏదో వేద పారాయణలు అవి జరుగుతున్నాయి. చాలామంది మీ ఇంట్లో ఆరాధన పారాయణ ఉందా అని అడిగితే మొహం చాటేసి సమాధానం మరొకటి రకంగా చెప్పాల్సి వచ్చింది. నిన్న మధ్యాహ్నం వరకు ఏ నిశ్చయం లేదు. నిన్న గురువారం నాకు మౌనం అనుకున్నట్టుగా నాకు చేసేంత ఓపిక కొద్దిగా కనబడింది. సరే, ఏం చెయ్యాలి వీళ్ళకి, ఒక ఏం చేస్తే బాగుంటుందంటే, అందరు చేసేది మనం చేస్తే పెద్ద గొప్పతనం కనబడదు. మామూలుగా ఏదో వాడో పనస వీడో పనస ఏదో అందుకుంటే మామూలుగా అందుకుంటూ ఉంటారు, ప్రతి ఇంట్లో స్వస్తిలో జరిగేదే. కానీ ఇవాళ సృష్టి వృష్టి అనే ఒక అనువాకములు మహాగ్నిశయనంలో ఉన్నాయి. ఏకయా స్తూత ఈ వ్యవసాయ అనే అనువాకాలు, వాటిని ఉపధానం చేస్తారు మహాగ్నిశయనంలో నాలుగో ప్రస్తారంలో. అది యథా బ్రాహ్మణంగా ఉపధానం చేయాలి. అంటే ఇది బ్రాహ్మణం చెప్పారు కాబట్టి ఇంతసేపు పట్టింది. ఇదే మంత్రం చెప్పుంటే ఇప్పుడు గంట క్రితమే వాళ్ళు పూర్తి చేసేవాళ్ళు. వేదంలో మంత్రం కంటే బ్రాహ్మణానికి ఎక్కువ ఫలితం ఉంది. మంత్ర బ్రాహ్మణ వేదనామధేయం చెప్పుకున్నారు. అటువంటి ఆ మంత్రాన్ని ఇక్కడ బ్రాహ్మణ భాగాన్ని ఒక 12 పనసల్ని సంహిత ఆరంభించి ఆ 12 పనసలు పూర్తి చేసి మళ్ళీ 12వ పనస నుంచి విలోమంగా పదం చెప్పి, ఆగా పనస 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 10 పనస విలోమంగా చెప్పి ఆ పైన అక్కడి నుంచి యథాప్రకారంగా క్రమం చెప్పారు. మళ్ళీ జట విలోమంగా చెప్పారు. మళ్ళీ గానం మొత్తం అంతా చెప్పుకుంటారు. అనగా 5 12 60 పనసలు చెప్పారు. ఒక పనసగా చెప్పింది ఇక్కడ సుమారు 2.5 గంటలు అవుతుంది ఇప్పటికి. మామూలుగా మా ఇంట్లో ఘనస్వస్తి అప్పుడు ఇంత స్వస్తులు జరిగినాయేమో కానీ ఈ మధ్యకాలంలో ఏదో గంట అనేది ఒక నియమం పెట్టుకున్నాం. వీటికి ఏం చేసినా ఇప్పుడు చాలా తక్కువ అనే అభిప్రాయమే. ఇప్పుడు ఆచార్య వారి అనుగ్రహం వలన పొద్దున వారు చేసిన పారాయణ పండిత మధ్యలో సత్కారం చేయాలి కానీ ఏదో పొద్దున అయిపోయింది కదా అని పంపించి సత్కారం చేయడం, మొదటి వారికి సత్కారము, పదపారాయణ సత్కారము, ఒక 10,000 రూపాయలు వారికి సత్కారం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇప్పుడు ఇవాళ కార్యక్రమంలో ఏం చేయాలా అని చాలా పొద్దున అనేక రకాల ఆలోచనలు వచ్చినాయి. ఇప్పుడు మా ఇంట్లో ఏదో విశేషంగా ఇవ్వాలని అభిప్రాయం ఉంటుంది కానీ ఎంత చేస్తామో తెలియదు. కానీ వెదర యాగం ఉండబట్టి ఎవరిని యజమానులు ఎవరిని నేను దీంట్లోకి ఇన్వాల్వ్ చేయలేకపోయాను. ఏదో వాళ్ళు వాళ్ళుగా వచ్చిన వాళ్ళు ఏదో రూపాయి వాళ్ళకి ఏది సందర్భం వస్తే వాళ్ళు ఇస్తే తీసుకోవడం తప్ప నేను అట్లా ఎప్పుడు పారాయణప్పుడు నేను నిర్బంధం చేసింది ఏం కాదు. కానీ నాకేమనిపించింది అంటే నాకు ప్రశ్న 50 వసంతం వచ్చింది ఉన్నది, పెద్ద మహత్తరమైన కార్యక్రమం చేస్తున్నాం, ఇదంతా శుభ సూచక. ఇంతమంది వాళ్ళ ఘోష ఈ పక్క చుట్టు పరిసర ప్రాంతాల వాళ్ళందరూ నేను ఎవరిని చెప్పలేదు, వాళ్ళంతా వచ్చి చూసి వెళ్ళారు ఇందాక దాకా. అంటే వేద ఘోష అటువంటిది. దూరాత్ గంధోవాది ఏవం పుణ్యశ్రమణం దూరాత్ గంధోవాది అని అటువంటి ఈ వేద వాసన అందరికీ ఇక్కడ చిలకలగూడ ప్రాంత వాసులందరికీ బాగా ఇష్టమైనది. వీరు ఒక్కొక్కరికి ఒక 5,000 రూపాయల సన్మానం ఈ రోజున చేస్తున్నాము. ఇంతకంటే ఎక్కువ చెయ్యాలి, వాళ్ళు చేసిన శ్రమకి మనం ఏమీ చేయలేమనే ఒక దీంట్లో మా శిష్యుడు నా దగ్గర అధ్యయనం చేసిన ప్రసాద్ గారు వాళ్ళు కొంచెం సహకరించారు. మధ్యాహ్నానికి అయితే నాకు అది కూడా ఇది కూడా లేదు, 5,000 రూపాయలు చేసేంత శక్తి కూడా లేదు. ఏదో నలుగురు కలుస్తూ ఉంటారు, అతనికి చెప్పక్కర్లేదు, గురువుగారు చేస్తున్నారు అంటే వెంటనే నా తరఫున ఇది అని చెప్పేస్తూ ఉంటారు. అలాగే స్వామి గారు ఎక్కడో మియాపూర్ నుంచి వచ్చారు వారు ఈ స్వస్తి వినడానికి. మీరందరూ మమ్మల్ని అందరూ ఆశీర్వదించి మా యొక్క ఈప్సితన్ని తీర్చేట్టుగా స్వామివారిని కోరుతూ వారికి మొదట పదపారాయణ వారికి సన్మానం చేసిన తర్వాత మిగతా ఈ వేదవేత్తలందరికీ సన్మానం చేస్తాం. నమః పార్వతీ
పతయే. హర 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 మహాదేవ.